హాయ్ అండి, welcome back to my channel Maruthi educational world. అందరికీ నమస్కారము. ఈ రోజు నేను బీఈడికి సంబంధించిన సోషల్ మెథడాలజీలోని ఏపీ సోషల్ మెథడాలజీ సోషల్ మెథడాలజీలోని సాధనా పరీక్షలు ఎన్ని రకాలో ముందు క్లాస్లో చెప్పాను. ఒకవేళ ఆ వీడియో కానీ మిస్ అయితే ఒకసారి ప్లేలిస్ట్ చెక్ చేయండి, లేదా ఈ వీడియో డిస్క్రిప్షన్లో ముందు క్లాస్ వీడియో లింక్ ఇస్తాను, ఒకసారి చూడండి. అయితే సాధనా పరీక్షలు మూడు రకాలని చెప్పాను. ఒకటి మౌఖికం, రెండు రాత పరీక్షలు, మూడు పరిశీలన పరీక్షలు. అయితే ఇప్పుడు మౌఖిక పరీక్షలు అంటే ఏంటి, అలాగే రాత పరీక్షలు అంటే ఏంటి, పరిశీలన పరీక్షలు అంటే ఏంటో కొంచెం క్లియర్గా క్లుప్తంగా తెలుసుకుందాము. అయితే ముందుగా మౌఖిక పరీక్షలు అంటే ఏంటో తెలుసుకుందాం ఇప్పుడు. అయితే ఈ మౌఖిక పరీక్షల వల్ల కంఠస్థం చేయడం కంటే అవగాహన అన్నది ముఖ్యమని తెలుస్తుంది అనమాట. అంటే ఏ విషయాన్నైనా ఒక లెసన్ ఏమైనా నేర్చుకున్నాం అనుకోండి, దాన్ని కంఠస్థం చేసేయకుండా దాని మీద అవగాహన ఏంటి అన్నది తెలుస్తుంది. ఎంతవరకు మనకి అవగాహన వచ్చింది అన్నది తెలుస్తుంది ఈ మౌఖిక పరీక్షల వల్ల. అయితే ఈ మౌఖిక పరీక్షల్లో విద్యార్థులు ఆలోచించి వ్యవహారిక భాషలో వినియోగం దృష్టిలో పెట్టుకొని జవాబు చెప్పడం జరుగుతుంది ఈ మౌఖిక పరీక్షలో. ఈ పరీక్షల్లో లక్ష్యాల సమగ్ర అవగాహన, బుద్ధి, చొరవ, ప్రవర్తన, యాటిట్యూడ్, అలవాట్లు, జ్ఞానము కొన్ని చోట్ల సారీ కొన్ని చోట్ల కాదు కొన్ని సమయాల్లో తెలుసుకొని వారి యోగ్యత లేదా సాధన నిర్ణయించడం అన్నది జరుగుతుందన్నమాట. అయితే ఈ ప్రక్రియ ద్వారా వారిలో అంటే విద్యార్థుల్లో లోపాలను గుర్తించి తగిన సవరణ బోధనను ఉపాధ్యాయులు తీసుకోవచ్చు. మూర్తిమత్వ అభివృద్ధి అన్నది దీని ద్వారా సాధించడము ముఖ్య లక్ష్యం అన్నమాట. అంటే మౌఖిక పరీక్షల ముఖ్య లక్ష్యం ఏంటి? మూర్తిమత్వ అభివృద్ధి సాధించడమే మౌఖిక పరీక్షల ముఖ్య లక్షణము. ఇది మౌఖిక పరీక్షలు అంటే ఏంటో. తర్వాత రాత పరీక్షలు అంటే ఏంటి అంటే, అయితే రాత పరీక్షలు అన్నది జ్ఞానాభివృద్ధికి అంటే అవగాహనకు దోహదం చేస్తాయి, అంటే అవగాహనను మాపనం చేస్తాయి. ఈ పరీక్షల్లో విద్యార్థి యొక్క విచారణా శక్తి, విశ్లేషణ సామర్థ్యాలు, రచనా నిపుణత తెలుస్తుంది. అయితే ఈ పరీక్షల ద్వారా సాంఘిక శాస్త్ర బోధన మెరుగుపరచడానికి ఉపాధ్యాయునికి పరిపుష్టిని ఇస్తుంది. పరిపుష్టి అంటే ఫీడ్బ్యాక్ ఇస్తుంది. ఇది రాతపూర్వక పరీక్ష పరీక్షలు. ఇంకా తర్వాత పరిశీలన పరీక్షలు అంటే ఏంటి అంటే, సాంఘిక శాస్త్రంలో జ్ఞానేతర అభ్యసన అంశాలను అంటే ఆ అంశాల యొక్క ఫలితాలను కూడా మూల్యాంకనం చేయడము అత్యావశ్యకం అన్నమాట. అంటే ఇతర వ్యక్తుల భావాలు ప్రశంసించడము, వివిధ సమూహాలు సహనభావము, ఆశిస్తున్న వైఖరులు, ఆశించిన నిబద్ధత, నడవడిక, ఆశించిన నిబద్ధత, నడవడిక నైపుణ్యాలు, అలవాట్లు మొదలగునవి పరిశీలించడం పరిశీలన పరీక్షలు అంటే. ఇవన్నీ చేయడం ద్వారా దాని ద్వారా దాని ఆధారంగా మూల్యాంకనం చేసి ఆపై సవరణలు చేయడం అవసరం అన్నమాట. ఇది పరిశీలన పరీక్షలు. ఇది ఇవాళ క్లాసు సోషల్ మెథడాలజీకి సంబంధించిన ఇంపార్టెంట్ టాపిక్ అన్నమాట. ఇది బీఈడి వాళ్ళకి సోషల్ మెథడాలజీ ఎవరైతే తీసుకున్నారో వాళ్ళకి ఉపయోగకరంగా ఉంటుంది ఈ వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి ప్లేలిస్ట్ కానీ మీరు చెక్ చేస్తే సబ్జెక్ట్ వారి టాపిక్స్ ఉంటాయి, ఇంపార్టెంట్ బిట్స్ ఉంటాయి. ఒకసారి చెక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో అంటే నెక్స్ట్ క్లాస్లోని సోషల్ మెథడాలజీకి సంబంధించే మూల్యాంకన ప్రక్రియలు, వివిధ వివిధ విద్యా కమిషన్ల గురించి తెలుసుకుందాం. ఇది కూడా చాలా ఇంపార్టెంట్ టాపిక్, మీకు అందరికీ మంచిగా ఉపయోగపడుతుంది. దీని మీద బోల్డ్ బిట్స్ వస్తాయి. అందుకు నెక్స్ట్ క్లాస్లోని మూల్యాంకన ప్రక్రియలు, వివిధ విద్యా కమిషన్ల గురించి తెలుసుకుందాము. Okay, thank you.